నెల్లూరు నగరం బాలాజీనగర్ అద్దాల సాయిబాబా మందిరం సమీపంలోని మౌంట్ లిటరా స్కూల్లో ముందస్తు సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. సంబరాల్లో భాగంగా విద్యార్థిని విద్యార్థులు స్కూల్ ఆవరణాన్ని రంగురంగుల ముగ్గులతో అందంగా తీర్చిదిద్దారు. అలాగే గాలిపటాల పోటీని కూడా ఏర్పాటు చేయడంతో ఆసక్తి ఉన్న విద్యార్థులు పోటీపడి మరీ గాలిపటాలను ఎగురవేశారు. గొబ్బెమ్మల పాటలు పాడుతూ, భోగిమంటలు వేస్తూ పండుగ వాతావరణాన్ని తలపించేలా సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ ధనరాజ్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో academic coordinator Dinesh, principal Roopasri, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, సిబ్బంది పాల్గొన్నారు.
సింహపురి ప్రజలకు మౌంట్ లిటరా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ తరఫున ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు మన విద్యా సంస్థల్లో సంక్రాంతి ముందస్తుగా సంక్రాంతి సంబరాలను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, వారి యొక్క శ్రేయోభిలాషులు అందరూ కలిసి ఈరోజు ఘనంగా అందరూ వచ్చి రకరకాల వస్త్రధారణలో వాళ్ళ యొక్క రంగులు వేసుకొని పిల్లలందరూ ఆనందంగా ఈరోజు మన విద్యా సంస్థల్లో బాగా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా ఉపాధ్యాయులకు, మా యొక్క ప్రిన్సిపాల్ కానీ కోఆర్డినేటర్స్ అందరికీ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అదేవిధంగా ఈరోజు ఈ ముందస్తు సంక్రాంతి సందర్భంగా మన సింహపురి ప్రజలకు చిన్న ఒక చెప్పుకోవడం ఏమనగా, ఈరోజు మనము మన విద్యా సంస్థలను కొద్దిగా సింహపురి ప్రజలకు శ్రేయస్సు కోరము ముందుగా మనం ఇంకొక రెండు బ్రాంచ్లు స్టార్ట్ చేస్తున్నాము. అందులో మొదటిది వలంతోపు సెంటర్లో ఒక బ్రాంచి, అదేవిధంగా మనకు లక్ష్మీపురం ఒక బ్రాంచ్ స్టార్ట్ చేస్తున్నాము. అందువల్ల ప్రతి ఒక్కరూ దీన్ని గమనించవలసిందిగా కోరుతున్నాము. అందును కను కను ఈ విధంగా ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. సింహపురి ప్రజలకు మరియు అందరికీ ఈ ముందస్తు సంక్రాంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ మంచిగా ఉండాలని, ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాము. Thank you అండి.
సిఎంఆర్ చందన బ్రదర్స్ లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు ఐదు వందల రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, T V S scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ నాలుగు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, జీన్స్ రెండు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ రెండు నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే. Killer, Luxembourg, Arrow, Spykar, U S Polo, Fox brandeds pi buy one get one, buy two get two. Crush chiffon నూట తొంభై తొమ్మిది రూపాయలకే, పటియాల సిల్క్ శారీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, పలాజో బాటమ్ నూట నలభై తొమ్మిది రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే, బాయ్స్ షర్ట్స్ మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ తొంభై తొమ్మిది రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ మూడు పదొందల తొంభై తొమ్మిది రూపాయలకే, సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై యాభై శాతం వరకు తగ్గింపు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.